రైల్వేలో పనిచేస్తున్న 100 మంది ఉద్యోగులు రక్తదానం చేయడం అభినందనీయమని divisional railway manager M Ramakrishna తెలిపారు. మంగళవారం డివిజనల్ రైల్వే కార్యాలయంలో జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని డిఆర్ఎం రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎం రామకృష్ణ ప్రసంగిస్తూ స్వచ్ఛందంగా 100 మంది రైల్వే ఉద్యోగులు ముందుకు వచ్చి మొదటిసారిగా రక్తదానం చేయడం ఆనందంగా ఉందని తెలియజేశారు. Railway chief medical superintendent doctor CH Srinivas, ఆసుపత్రి blood bank medical officer doctor K Suresh Kumar, Manavata chairman Pavuluri Ramesh, senior DPO Hanur, Manavata blood donation committee chairman P Guruvareddy, retired principal P Sudhakar Rao, Manavata directors Nallapothu Sambasivarao, doctor Kalpana, Ramana, doctor సంగమేశ్వరరావులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక జాతీయవాదంతో ముందుకు వచ్చిన మన మిత్రుడు ఎవరున్నా కూడా మనం కాపాడాలనే ఒక నిర్ణయంతో ఇవాళ తెలంగాణ నుంచి వచ్చి తెలంగాణ బిడ్డ ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఆంధ్ర వాళ్ళకు కూడా బ్లడ్
అలా కాకుండా పేదవాళ్ళకి ఫ్రీగా బ్లడ్.
పేదవాళ్ళకి హెల్ప్ చేద్దామని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్నాం. సో పేదవాళ్ళే
కొంతమంది బ్లడ్ లేక ప్రాణాలు కోల్పోతా ఉన్నారు సార్.
ఓకే, ప్రాణాలు కోల్పోయే కాపాడటం కోసం.
వాళ్ళ కోసం అని డొనేట్ చేస్తాం. కాపాడు.
Thank you very much. మీరు ఎందుకు ఇస్తున్నారు సార్ బ్లడ్? పేద ప్రజలకు ఉపయోగపడుతుందని మాకు గవర్నమెంట్ హాస్పిటల్ని ఎన్నుకున్నందుకు మా గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పక్కైతే లేసుద్ది మంచం.
మరిన్ని బ్లడ్
ముందుెక్కించు, ఇటెక్కించు.
దాన్ని బట్టి తీసుకో. ఇదిగో స్కాన్ చేయించా.
ఇదేమంటారు పాత రిపోర్ట్.
నా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయన్నట్టు అయిపోయింది బాస్ అంతా.
వచ్చాక.